అందరికీ నమస్కారం. వరలక్ష్మీ వ్రతం సంపూర్ణ పూజా విధానం, అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు, వరలక్ష్మీ వ్రతం శుభ సమయం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకుంటారు. తమ కుటుంబ శ్రేయస్సు కోరుతూ, వివాహిత స్త్రీలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళ గౌరీ వ్రతంతో పాటు కుటుంబం మొత్తం ఐశ్వర్యం, ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి? వరలక్ష్మి వ్రతం కొత్తగా చేసుకునేవారు కానీ ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్లకు కానీ కొన్ని చిన్న చిన్న సందేహాలు ఉంటుంటాయి. ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యేలాగా వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి, పూజ పూర్తయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పనేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ముందే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఎక్కడా కూడా బూజు సాలెగూళ్ళు లేకుండా ఇల్లంతా ఎంతో శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఒక మూడు విషయాలను జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, ఇంటి మెయిన్ డోర్ అనేది చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. డోర్ మీద ఎలాంటి దుమ్ము, బూజు, మరకలు లేకుండా శుభ్రంగా మెయిన్ డోర్ని, గుమ్మాన్ని కూడా తుడుచుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది నిల్వ పెట్టుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ పచ్చళ్ళు, అలాగే ఫ్రోజన్ నాన్ వెజ్ ఐటమ్స్ ఇలాంటివి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇలాంటివి అస్సలు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి. వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ ముగ్గులో పసుపు, కుంకుమ, పూలను ఉంచాలి. తల స్నానం చేసి ఇంటి ప్రధాన గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే గుమ్మానికి మామిడి తోరణాలను కూడా అలంకరించాలి. ఇంటి మెయిన్ డోర్పై పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును తప్పక వేయాలి. అలాగే పసుపు రాసిన ఇంటి గడపపై బియ్యం పిండితో ముగ్గు వేయాలి. స్నానం చేసిన తర్వాత పూజ ఇప్పుడు చేయట్లేదు కదా, నైవేద్యాలు అవి వండాలి అని చెప్పి నైటీలు వంటివి వేసుకోకండి. ఏదో ఒక మామూలు చీరలు కట్టుకొని నైవేద్యాలను, పూజలకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకోండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పట్టు చీరను కట్టుకొని నిండుగా అమ్మవారి స్వరూపంలాగా తయారయ్యి వచ్చి పూజలో కూర్చోండి. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి అగరబత్తులను వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. అలాగే మనం నిత్యం పూజ చేసుకునే పూజా మందిరంలో కూడా దీపం వెలిగించి నైవేద్యాన్ని సమర్పించండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం పూజ అంతా అయ్యే పూర్తయ్యేసరికి చాలా సమయం పడుతుంది. వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ అక్కర్లేదు. సౌభాగ్యం కోసం చేస్తున్నాం కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అమ్మవారి రూపాన్ని తయారు చేసుకొని నిండుగా అలంకరించుకోవాలి అనుకునేవారు ముందు రోజే అమ్మవారిని అలంకరించుకొని పెట్టుకోండి. అలంకరించలేని వారు ఫోటో పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. పూజలో దేనికి కూడా ఆనవాయితీ అవసరం లేదు. మనం పెట్టేది విగ్రహం కాదు కాబట్టి ముందుగా పీఠం కోసం క్రింద అంటే నేల మీద ఆవు పేడతో అలికి తర్వాత అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అమ్మవారు తామర పువ్వులో ఉంటుంది కదా, అందుకే పద్మ ముగ్గు వేసుకోవాలి. కాబట్టి ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకుమలు ఉంచి దానిపై పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముగ్గు వేసేటప్పుడు బియ్యం పిండిని మాత్రమే వాడాలి, ముగ్గు పొడిని వాడకూడదు. ఇలా ఏర్పాటు చేసుకున్న పీఠంపై బియ్యం పోసి పసుపు కుంకుమలు ఉంచి దానిపై అమ్మవారి ఫోటోలు కానీ అమ్మవారి విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజలో శ్రీమహావిష్ణువు ఫోటోను కూడా తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి స్వామివారి యొక్క వక్షస్థల నివాసిని. కేవలం లక్ష్మీదేవిని పూజించే వారి ఇంట్లోకి, మాకు లక్ష్మి కావాలి అని కోరుకునే వారి ఇంట్లోకి ఆ తల్లి రాదు. ఎక్కడైతే లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీ మహావిష్ణువును కూడా ఆరాధిస్తారో ఆ ఇంట్లోకి ఆ తల్లి సంతోషంగా అడుగుపెడుతుంది. అమ్మవారి ఫోటో, విగ్రహం కాకుండా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే పీట పైన కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యంలో పసుపు కుంకుమలు ఉంచి దాని మీద అష్టలక్ష్మి లేదా మామూలు రాగి చెంబును ఉంచి చెంబుకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని ఆ చెంబు నిండుగా నీళ్లు పోయాలి. ఆ నీటిలో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, ఒక రూపాయి నాణెము వేసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసి చెంబు మీద మామిడి ఆకులు ఉంచాలి. ఈ మామిడి ఆకుల మీద పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయను ఉంచాలి. ఈ వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొందరు కలశంలోనికి అమ్మవారిని ఆవాహన చేసుకుంటారు. కొంతమంది ఫోటోకు పూజ చేస్తారు, మరికొందరు విగ్రహాలకు పూజ చేస్తారు. కలశానికి కానీ అమ్మవారి ఫోటోకు కానీ లేదా అమ్మవారి విగ్రహాలకు కానీ దేనికైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. అన్నీ సిద్ధం చేసుకొని ఒక చిన్న వినాయకుడి విగ్రహం లేదంటే పసుపుతో చేసిన వినాయకుడికి కానీ పూజలో ఉంచుకోవాలి. ముందుగా గణపతిని ప్రార్థించి పూజను ప్రారంభించాలి. మొదటిగా దీపారాధన చేసుకోవాలి. ఈ దీపారాధనలో వరలక్ష్మి వ్రతం రోజు ఆవు నెయ్యిని ఉపయోగించడం మంచిదని పండితులు చెబుతున్నారు. దీపాన్ని వెలిగించే ముందు తోరాన్ని సిద్ధంగా ఉంచుకోవాలి. దారపు బంతిని తొమ్మిది పోగులు తీసుకొని తొమ్మిది ముడులు వేస్తూ ఒక్కో ముడికి ఒక్కో మంత్రం చదవాలి. ఇవన్నీ వరలక్ష్మి వ్రతం బుక్లో ఉంటాయి. ఆ ఒక్కొక్క మంత్రాన్ని చదువుతూ తొమ్మిది ముళ్ళు వేసి మధ్యలో పుష్పాలను ఉంచి తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాన్ని పూజలో కూర్చొని వ్రతాన్ని ఆచరించేవారు కట్టుకోవాలి. అలాగే మనం ఎంతమందికైతే వాయినం ఇస్తున్నామో అంతమందికి కూడా ఈ తోరాలను సిద్ధం చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. వ్రతకల్పం బుక్లో తోర పూజ అని వస్తుంది కదా, అప్పుడు ఆ తోరములకు పూజ చేసి వ్రతం చేసేవారు తోరము కట్టుకొని చివరిలో వాయనం ఇచ్చే వాళ్లకు కట్టాలి. ఇలా పూజను ప్రారంభించి స్వామి అమ్మవార్లకు గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ దగ్గర ఏమైనా గోల్డ్ జ్యువెలరీ ఉంటే అవి కూడా అమ్మవారికి అలంకరించవచ్చు. అలాగే కలశానికి పూజ చేసేవారు కూడా ఆభరణాలను కలశాలకు కూడా అలంకరించవచ్చు. అమ్మవారికి అటో ఇటో కూడా ఏనుగు బొమ్మలు ఉంచడం శుభప్రదమని చెబుతారు. కాబట్టి మీ దగ్గర ఏనుగు విగ్రహాలు ఉంటే తప్పకుండా అమ్మవారికి ఇరువైపులా కూడా ఉంచండి. అలాగే పసుపు కుంకుమలు నింపిన గిన్నెలను కూడా అమ్మవారికి ఎదురుగా ఉంచాలి. వీటితో పాటుగా ఒక ప్లేట్ నిండా చిల్లర నాణాలను కూడా పోసి అమ్మవారికి ఎదురుగా ఉంచాలి. ఎందుకంటే మనం ప్లేట్లో చిల్లర పోస్తున్నప్పుడు వచ్చే గలగల శబ్దానికి అమ్మవారు ఇంట్లోకి అడుగు పెడతారు అన్నది పెద్దల మాట.
అలాగే అమ్మవారిని పూజించే ముందు ఒక పసుపు కొమ్మును కూడా పూజలో ఉంచితే చాలా మంచిది. ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుని కూడా ఆరాధించాలి. పూలు లేదంటే అక్షతలతో కానీ విష్ణు అష్టోత్తరం చదువుకోవాలి. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు ఎరుపు రంగు పూలు లేదంటే సువాసన వచ్చే జాజి పూలు, మల్లెపూలు లేదా ఎర్రని అక్షంతలు వీటితో ఏదైనా సరే ఉపయోగించవచ్చు. అమ్మవారికి చీర, జాకెట్, ఒకటి లేదా రెండు డజన్ల గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దము, పౌడరు వీటితో పాటు ఏవైనా అలంకరణ వస్తువులు కూడా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదువులను ఆహ్వానించి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదువునకు ఈ చీరను వాయనంగా ఇస్తే చాలా మంచిది. వ్రతం ఆచరించిన వారైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు. అలాగే అమ్మవారికి మీ శక్తి కొలది నైవేద్యాలను మూడు లేదా ఐదు లేదంటే తొమ్మిది రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పించవచ్చు. మీరు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా మాత్రం అందులో తప్పనిసరిగా క్షీరాన్నం, పులిహోర, శనగలతో చేసినవి అంటే పూర్ణాలు, బొబ్బట్లు ఉండేలా చూసుకోవాలి. ఇక వీటితో పాటుగా అమ్మవారికి అరటి పండ్లు కూడా ప్రీతి అని చెబుతూ ఉంటారు. కాబట్టి అరటి పండ్లను కూడా అమ్మవారికి నివేదించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలిమిడి, పానకం వీటిని అమ్మవారికి తప్పకుండా సమర్పించాలి. మనం ఎంతమందికి వాయనం ఇవ్వాలనుకుంటున్నామో వాటికి సంబంధించినవి అన్నీ కూడా ఒక ప్లేట్లో ముందే సిద్ధం చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అందులో ముఖ్యంగా ఉండవలసినవి పసుపు, కుంకుమ, ఆకు, వక్క, గాజులు, పువ్వులు, అరటి పండ్లు, శనగలు. వీటితో పాటు మీకు శక్తి ఉంటే జాకెట్ ముక్క లేదా చీరను కూడా వాయనంగా సమర్పించుకోవచ్చు. వాయనంలో ఇచ్చే శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. ఇలా వాయనంలో శనగలను ఇవ్వడం వలన గురుగ్రహానికి సంబంధించిన ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా దీపధూప నైవేద్యాలను అమ్మవారికి సమర్పించిన తరువాత మంగళహారతి ఇవ్వాలి. అలాగే అమ్మవారికి తప్పకుండా ధూపం సమర్పించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వరకు ఉపవాసం ఉండాలి. అలాగే ఈ రోజంతా మంచం పైన పడుకోకూడదు, నేలపై పడుకోవాలి. పూజ మొత్తం పూర్తయిన తరువాత మీరు ఏమీ తినకుండానే ఒక ముత్తైదువునకు అయినా వాయనం సమర్పించాలి. వారు మీకన్నా పెద్దవారైతే కనుక వారి ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే మీ భర్త కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేసిన తరువాత ఉపవాసం చెల్లించాలి. మిగిలిన వాయనాలను సాయంత్రం అయినా ఇవ్వవచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువులను కూర్చోబెట్టి కాళ్లకు పసుపు రాసి గంధము, కుంకుమ బొట్లు పెట్టిన తరువాత ఇస్తినమ్మ వాయనం అని వాయనం సమర్పించుకోవాలి. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శుభ సమయం ఎప్పుడో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి ఆరాధనకు అత్యంత సరైన శుభ సమయం స్థిరలగ్న సమయం. ఈ స్థిరలగ్న సమయంలో లక్ష్మీ పూజ చేస్తే శ్రేయస్సు చిరకాలం ఐశ్వర్యం చేకూరుతుందని నమ్మకం. ఈసారి వరలక్ష్మి వ్రతం విశేషించి ఏకాదశి తిథితో వచ్చింది. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శుభ సమయం ఎప్పుడంటే ఆగస్టు పదహారు శుక్రవారం ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ఏకాదశి తిథి కూడా ఉంది.
ఇలా ఆరు గంటల్లోపు కుదరదు అనుకున్న వారు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల్లోపు పూజ చేసుకోండి. ఈ సమయంలో కూడా కుదరని వారు మధ్యాహ్నం పన్నెండున్నర లోపు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే సాయంత్రం అమ్మవారిని పూజించడానికి శుభ సమయం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల్లోపు మీరు పూజ చేసుకోవచ్చు. ముత్తైదులకు వాయనం ఇవ్వడానికి అనువైన సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల లోపు వాయనం ఇవ్వడం శుభప్రదమని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.